Praise Lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఈ పునరుత్థాన దినమున సర్వశక్తిమంతుడు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, నెక్స్ట్ క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునంటున్నాడు. ఎవరి మహిమలో? యేసయ్య మహిమలో. అంటే చూడండి, ఈ లోకంలో మరి క్రీస్తు రాకముందు మహిమ తండ్రికి చెందాలి. మరి క్రీస్తు వచ్చిన తర్వాత అదే మహిమ క్రీస్తు వారికి వచ్చింది. అది ఏ రీతిగా కలిగిందంటే చూడండి, మరణాన్ని జయించిన యేసయ్యకి మహిమలో ఆయన ప్రవేశించున్నాడు కాబట్టి ఆయన మహిమలోనే మన ప్రతి అవసరం తీర్చును. ఏ అవసరం తీర్చును దేవుడు? మరి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మరి దేవుడు నిజమే కదా, మీ ప్రతి అవసరము దేవుడు తీరుస్తున్నాడు కదా, మరి అయితే మరి నాకు ఒక పెద్ద ఇల్లు అయ్యా, ఒక పెద్ద కారు అయ్యా, ఒక మంచి ఉద్యోగం, మంచి బిజినెస్ అయ్యా తండ్రి అంటే అవి తీరచ్చు, తీరకపోవచ్చు. ఎందుకంటే అవన్నీ కూడా లోకానికి సంబంధించిన విషయాలే అడుగుతారు. అవి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. అవి దేవుని కృప ఉంటే పొందుకోగలరు, దేవుని కృప లేకపోతే పొందుకోలేరు. కొన్ని కొన్నిసార్లు దేవుడు సాక్షాత్ రీత్యా కూడా ఇవ్వచ్చు. కానీ ఒకటి జ్ఞాపకం చేసుకోండి, అందుకే ప్రతి అవసరము అడగమన్నాడు కదా అని దేవుడు లోకానుసారమని అడగటం కాదు. లోకానుసారమని కాకుండా ఆత్మానుసారమైన ప్రతి అవసరం అడగాలి. చూడండి, ఏ రీతిగా అంటే, తండ్రి నా ఆత్మను మండించు, తండ్రి నా ఆత్మను వెలిగించు, దేవా నీ నన్ను ఆత్మలో ప్రార్థించే కృప నాకు దయచేయండి. అయ్యా, ఏ అంశంతో నేను ప్రార్థించాలి, ఎవరి కోసం ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి, ఆ ప్రార్థన నాకు నేర్పుమయ్యా, పరలోకపు ప్రార్థన నాకు నేర్పుమయ్యా అని ఇలాంటి పరలోకపు సంబంధమైన విషయాలు మనం దేవుణ్ణి అడగాలి. చూడండి, ఈ లోకంలో ఉన్న విషయాల గురించి ఎంత అడిగినాను, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు లేదు, దేవుడు ఇల్లు ఇస్తాడు. కారు లేదు, కారు ఇస్తాడు. జాబ్ లేదు, జాబ్ ఇస్తాడు. బిజినెస్ లేదు, బిజినెస్ ఇస్తాడు. మా తర్వాత ఏంటి? అంతేనేక ఆ బిజినెస్ చేసుకుంటూ బ్రతికేస్తావా, ఆ ఇల్లు చూసుకుంటూ జీవించేస్తావా, ఆ కారులో తిరుగుతూ ఊరేగుతూ ఇక అంతేనా? అదేనా ఇక జీవితం? ఇక ఆత్మ సంబంధమైన విషయాలు అడగటము అడగలేమా? ఆత్మ సంబంధ విషయాలు అడగాలి. ఆయన మహిళ ఆయన మహిమలో ఆత్మ సంబంధమైన విషయాలు అడిగినప్పుడు ప్రతి అవసరం తీరుస్తాడు ఆయన. ఎందుకంటే ఈ లోకానికి సంబంధించిన విషయాల కంటే కూడా ఆత్మ సంబంధ విషయాలు అడిగినప్పుడు వాటి నుంచి పొందుకునే ఆశీర్వాదము అధికంగా ఉంటుంది. అంటే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, ఒక హ్యాండ్తో ఒక గుప్పిలితో వాటర్ పట్టుకుంటే ఎంతసేపు ఉంటే ఒక నిమిషంలో కారిపోతాయి. అదే రెండు దోశలతో నీళ్లు పట్టుకుంటే నువ్వు చేతులు పట్టుకుని ఉన్నంత వరకు వాటర్ అలాగే ఉంటాయి. ఎందుకంటే రెండు గుప్పెలతో వాటర్ అంత ఈజీగా లీక్ అవ్వవు. అదే నువ్వు ఒక హ్యాండ్తో పట్టుకుని అంటే వాటర్ తొందరగా కారిపోతూ ఉంటాయి. ఈ లోకానికి సంబంధించిన ఆశీర్వాదాల రీతి అదే రీతిగా ఉంటాయి. అందుకే దేవుడు అంటున్నాడు, ఆయన మహిమలో ప్రతి అవసరం తీర్చినంటే ఆత్మకు సంబంధించిన విషయాలు, ఆత్మకు సంబంధించిన అవసరాలు దేవుడు మనకు తీరుస్తాడు. అవి అడిగితేనే ఈ లోకానికి సంబంధించిన ఆశీర్వాదాలు మనం త్వరగా పొందుకుంటాం. మనం ఈ లోకానికి సంబంధించిన కాకుండా మహిమలో ఆత్మానుసారమైన ఆశీర్వాదం కొరకు దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. మహిమగల తండ్రి, నీకే స్తోత్రములు. సర్వాంగ కవచము ధరించిన తండ్రి, నీకే వందనాలు. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. అయ్యా నా పరమ తండ్రి యేసయ్య, మా ప్రతి అవసరం తీరుస్తానని చెప్పిన దేవుడు నీకే వందనాలు నా పరమ తండ్రి. అయ్యా ఏమి అడగాలో, అయ్యా దేని కొరకు మొరపెట్టాలో, ఎందు నిమిత్తం ప్రార్థించాలో నా పరమ తండ్రి మాకు నేర్పండి. ఆత్మలో ప్రతి అవసరం నా పరమ తండ్రి యేసయ్య తండ్రి అడుగుటకు కృపణీ భాగ్యం దయచేయండి. ఈ పునరుద్ధాన దినమున ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా పరమ తండ్రి. అయ్యా వేగంగా నా పరమ తండ్రి మందిరానికి వెళ్ళుటకు కృపణీ భాగ్యం దయచేయండి. హృదయానుసారంగా ఆత్మానుసారంగా అయ్యా నా పరమ నిన్ను ఆరాధించుటకు కృపణీ భాగ్యం దయచేయండి నా పరమ తండ్రి. రాజావందనము దేవానికే స్తోత్రం నా పరమ తండ్రి. అయ్యా నీ దాసు నీ దాసులను కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా దీనులను జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి అక్కర్లు తీర్చమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నామయ్యా. అదే రీతిగా ప్రార్థన అంతా కూడా మీరు ఆలకించమని నజరేయుడగు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.